నమస్కారం, welcome to Praja Media news channel. Praja Media news అందిస్తున్న మరిన్ని తాజా వార్తల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
ఈరోజు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసినటువంటి ఈ మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి సహచర ఉద్యమ నాయకులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి కోల జనార్దన్ గారికి, అదేవిధంగా మిత్రులు బీసీల కోసం అహర్నిశలు పాటుపడుతున్నటువంటి సోదరులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు గుజ్జ సత్యం గారికి, నిరుద్యోగుల పక్షాన అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నటువంటి నీలం వెంకటేష్ గారికి, అదే రకంగా బీసీ రాజ్యాధికార సమితి ముఖ్య నాయకులకు, రాష్ట్ర నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం గల ప్రధానమైనటువంటి కారణాలను మీకు తెలియజెప్పడానికి ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. సోదరులారా, మనందరికీ తెలుసు రాష్ట్రంలో ఏం జరుగుతుంది. తెలంగాణ ఉద్యమం కంటే కూడా ముందు నుండే ఈ యొక్క సామాజిక ఉద్యమం అనేది తెలంగాణలో విస్తృతంగా వ్యాపించింది. సామాజిక తెలంగాణను సాధించడం కోసం అనేక మంది మేధావులు, మహానుభావులు కొన్ని దశాబ్దాలుగా తెలంగాణలో ఉద్యమించినటువంటి విషయం మనకు తెలిసిందే. అయితే భౌగోళికంగా తెలంగాణను సాధించుకోవాలి కాబట్టి ప్రత్యేక తెలంగాణ అయితే సాధించుకున్నాం. అయినా కూడా అట్టడుగు వర్గాలు, పేద వర్గాలు నేటికి కూడా అన్యాయానికి గురవుతున్నాయి. మరి దీనికోసం మేము చేసినటువంటి అనేక ప్రయత్నాలు అంటే కేవలం ఎవరో ఇవాళ ప్రభుత్వానికి తొత్తులుగా ఉంటూ బీసీలకు మేమే ప్రతినిధులు అని చెప్పుకుంటున్నటువంటి వ్యక్తుల వలన ఇలా రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ క్షేత్రంలో కానీ ఇంత ఒత్తిడి రాలేదు. దశాబ్దాల నుండి అలుపెరగకుండా ఇల్లు వాకిల్ని వదిలిపెట్టి ప్రజల కోసం, మన వర్గాల కోసం పాటుపడినటువంటి అనేక మంది ఉద్యమకారులు, మేధావులు, జర్నలిస్టులు, అదే రకంగా న్యాయవాదులు, ఇక్కడ కూర్చున్నటువంటి మా సహచర బీసీ ఉద్యమకారులు అందరూ కూడా వివిధ జిల్లాలలో, వివిధ నియోజకవర్గాలలో, మండలాలలో, రాష్ట్రాలలో నిరంతరం పనిచేయడం వల్ల ఈ యొక్క బీసీ ఉద్యమ ఉధృతి తీవ్రంగా వ్యాపించింది, తీవ్రతరమైంది. మరి ఈ యొక్క ఉద్యమ తీవ్రతను అర్థం చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు అన్ని రంగాల్లో, విద్యా, ఉద్యోగ, రాజకీయ కాంట్రాక్ట్లలో, అదే రకంగా వాళ్ళ పార్టీ పదవులలో కూడా 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్ లో ప్రకటించారు. దాని తదనంతరం కొనసాగినటువంటి పరిణామాలు, కులగణన కోసం ఒక జీవో తీసుకుని రావడం, 150 కోట్ల రూపాయల ధనాన్ని వెచ్చించడం, అదే రకంగా దాన్ని తాత్సారం చేయడం, తర్వాత మేము మళ్ళా అందరం కలిసి మళ్ళీ తిరగబడడం, తర్వాత కులగణన ప్రారంభించడం, అది తప్పుల తడకగా ఉండడం, మేమందరం తిరిగి ప్రశ్నించడం, రీసర్వే చేయడం, ఇవాళ అసెంబ్లీలో బిల్లులను ప్రతిపాదించడం, మేమందరం కూడా ప్రభుత్వానికి సంతోషాన్ని వ్యక్తం చేయడం, ఇవన్నీ కూడా క్రమక్రమంగా వచ్చినటువంటి పరిణామాలు. ఈ పరిణామాల నేపథ్యంలో ఏదైతే అసెంబ్లీలో ప్రభుత్వం బిల్లులు పెట్టిన తర్వాత బిల్లులు అసెంబ్లీ కౌన్సిల్లో ఆమోదం పొందిన తర్వాత ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నిర్వర్తించాల్సినటువంటి మిగతా కార్యక్రమాన్ని సంపూర్ణంగా నిర్వర్తించకుండా దీనిని వారి యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం డైవర్షన్ పాలిటిక్స్ ను కొనసాగిస్తున్నటువంటి సందర్భాన్ని ఇవాళ బీసీ నాయకత్వం చాలా క్షుణ్ణంగా అర్థం చేసుకుని దానిని నిరసిస్తూ ఇవాళ ఈరోజు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఈ యొక్క మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇది ఎట్లా ఉందంటే పిల్ల పుట్టక ముందే కుళ్ళ పుట్టినట్టు ఉన్నది. అసలు ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం ఏదైతే అసెంబ్లీలో ఆమోదం పొందినటువంటి బిల్లులను గవర్నర్ గారి యొక్క ఆమోదానికి పంపించాల్సి ఉండే, అక్కడ ఆమోదానికి పంపించిన తర్వాత దాన్ని జీవోగా చేసి దానిని ఒక నోటిఫికేషన్ రూపంలో 42% రిజర్వేషన్లను స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇస్తున్నట్టుగా నోటిఫికేషన్ చేయాల్సి ఉండే. మరి ప్రభుత్వం ఇవాళ అయ్యింది అడుగున పెడుతుంది, కానిదేమో కంచంలో పెడుతుంది. ఇవాళ వీళ్ళు చేయాల్సినటువంటి బాధ్యతను నిర్వర్తించకుండా ఇది మేము కాదు చేయాల్సింది, ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం చేయాలి, పార్లమెంట్లో ఆమోదం జరగాలి, చట్ట సవరణ జరగాలి, షెడ్యూల్ 9లో పెట్టాలి అని చెప్పేసి అని ఇలా మాట్లాడుతూ ఉన్నారు. మీరు చేసిన ప్రయత్నం తెలంగాణలో విఫలమైతే ఆ రోజు ఆ ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నానికి మేము కూడా మీతో పాటు తప్పకుండా కలిసి వస్తాం. కానీ మీరు చేయాల్సినటువంటి బాధ్యత, నిర్వర్తించాల్సిన బాధ్యతను మీరు నిర్వర్తించకుండా, ఇక్కడ గవర్నర్ ఆమోదం పొందకుండా, 42% రిజర్వేషన్లు పెంచుతూ నోటిఫికేషన్ ఇవ్వకుండా బీసీలను మభ్యపెట్టేటటువంటి విధంగా మీరు కొనసాగుతున్నారు. మీరు అనుకుంటున్నారు పిల్లి పాలు దాక్కుంటూ నన్ను ఎవరు చూడట్లేదు అని అనుకుంటది. కానీ అనేక దశాబ్దాలుగా కూడా బీసీలు ఎదురు చూస్తున్నది ఏంటంటే ఈ రాజకీయ పార్టీలు, ప్రధాన రాజకీయ పార్టీలు తమకు న్యాయం చేస్తే అని చెప్పేసి ఎదురు చూస్తారు. కానీ మీరు పేరుకు మాత్రమే 42% రిజర్వేషన్, ఈ అంశాన్ని మీరు రాజకీయంగా వాడుకుంటున్నారు తప్పించి బీసీలకు లబ్ధి జరిగేటటువంటి విధంగా మీరు చేయట్లేదు. దీనికి కారణాలు మా దగ్గర కోకొల్లలు ఉన్నాయి. మీరు గడిచినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఉదయ్పూర్ డిక్లరేషన్లో మీరు పేర్కొన్నటువంటి విధంగా ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి 2 అసెంబ్లీ సీట్లను బీసీలకు కేటాయిస్తా అన్నారు. అలా బీసీలకు దక్కాల్సింది 34 సీట్లు దక్కాల్సి ఉంటే మీరు ఇచ్చింది కేవలం 21, 22 సీట్లు మాత్రమే బీసీలకు కేటాయించిల్లు. మరి మీరు 42% రిజర్వేషన్లను బీసీలకు ఇస్తా అన్నారు. మీ మంత్రివర్గం లోపల మా 42% బీసీ కోటా ఎక్కడికి పోయిందని చెప్పేసి అని ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము ప్రశ్నిస్తున్నాం. అదొకటే కాదు, మీరు ఎమ్మెల్సీలుగా అవకాశం ఇస్తున్నటువంటి వాళ్ళలో కూడా మా 42% కోటా ఏడికి పోయింది? మీరు పార్లమెంటు సభ్యులుగా అవకాశం ఇచ్చినటువంటి బీసీలలో మా 42% కోటా ఎక్కడికి పోయింది? మీ పార్టీ పదవులలో మా 42% కోటా ఏడికి పోయింది? మీరు బీసీలకు 42% కాంట్రాక్టులను ఇస్తా అని చెప్పేసి అన్నటువంటి మీ యొక్క మాట ఎక్కడికి పోయింది? ఇది మాత్రమే కాకుండా 1,00,000 కోట్ల రూపాయలను మేము బడ్జెట్గా ఇస్తాం 5 సంవత్సరాలు అన్నటువంటి మీరు గత 2 సంవత్సరాల బడ్జెట్లో కేటాయించింది 20,000 కోట్లు, ఖర్చు చేసింది కేవలం 5,000 కోట్లు. మరి వీటన్నింటినీ కనుక పరిగణలోకి తీసుకుంటే, పరిశీలించేది ఉంటే మీరు బీసీల మీద ప్రేమతోని ముందు కొనసాగుతున్నారా? ఈ 42% రిజర్వేషన్ అడ్డం పెట్టుకొని డైవర్షన్ పాలిటిక్స్ చేయబోతున్నారా అనే
వర్ధిల్లాలి. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. ఓ బీసీ మేలుకో,
రాజ్యాన్ని ఏలుకో,
ఓ బీసీ మేలుకో, ఓ బీసీ మేలుకో,
రాజ్యాన్ని ఏలుకో, రాజ్యాన్ని ఏలుకో.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై.
జై బీసీ,
రానున్నది రాజ్యం రా, రానున్నది రాజ్యం రా, జై బీసీ,
బీసీల రాజ్యం రా, బీసీల రాజ్యం రా, జై బీసీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.